Gajuwaka నియోజకవర్గం ఓటర్లందరికీ నమస్కారం. నేను ఎంవిఎస్ శర్మ, uttarandhra పట్టభద్రుల నియోజకవర్గం మాజీ ఎమ్మెల్సీని మీ అందరికీ ఈ సందర్భంగా ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. ఈ ఎన్నికలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాకుండా దేశానికే తలమానికమైనటువంటి విశాఖపట్నం Steel Plant పరిరక్షణకి చాలా కీలకమైనటువంటి ఎన్నికలు ఇవి. మనం గత 3.5 సంవత్సరాలుగా ఈ ప్లాంట్ పరిరక్షణ కోసం ఉద్యమాలు నడుపుతున్నాం. కానీ 3.5 సంవత్సరాలలో మోడీ ప్రభుత్వం ఈ ప్లాంట్ని ఎలాగైనా నాశనం చేయడానికి లేదా అదానీకో జిందాల్కో కట్టబెట్టడానికి కంకణం కట్టుకుని పనిచేస్తుంది. మనం ప్లాంట్ని కాపాడేందుకు కృషి చేస్తుంటే వాళ్ళు ప్లాంట్ ఉత్పత్తిని దెబ్బతీయడానికి కృషి చేస్తున్నారు. మనం కార్మికుల సంక్షేమం కోసం కృషి చేస్తుంటే వాళ్ళు కార్మికుల మీద దాడి చేయడానికి వాళ్ళు పాటుపడుతున్నారు. మనం కార్మికుల హక్కుల కోసం పోరాడుతుంటే వాళ్ళు ఉన్న లేబర్ కోడ్లన్నీ, చట్టాలన్నింటినీ మార్చేసి అతి దుర్మార్గమైన లేబర్ కోడ్లు తెచ్చిపెట్టారు. ఇటువంటి ప్రభుత్వం మళ్ళీ గనక అధికారంలో గెలిస్తే మన విశాఖపట్నం Steel Plant ఎంత ప్రమాదంలో పడుతుంది అనేటువంటిది మొత్తం ప్రజలందరూ ఆలోచించాలి. ఇదేదో Steel Plant కార్మికుల సమస్య కాదు, మొత్తం విశాఖపట్నం మనుగడకే ఇది కీలకమైనటువంటి సమస్య. Steel Plant అనేటువంటిది కనుమరుగైతే విశాఖపట్నం పరిస్థితి ఏమిటి అనేటువంటిది ప్రతి ఒక్కరూ ఈరోజు ఆలోచించుకోండి. ఈ సందర్భంగానే మనం అందరినీ అడిగాం, అన్ని రాజకీయ పార్టీలని అడిగాం, visakha Steel Plant ని కాపాడే విషయంలో మీ వైఖరి ఏమిటి అని. మేము ప్లాంట్ ప్రైవేటీకరణ చేయాలని మేము అనడం లేదు, కానీ మోడీ గారు ప్రైవేటీకరిస్తే అడ్డుకునే శక్తి మా దగ్గర లేదు అని జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నారు. ఇక తెలుగుదేశం jenasena అయితే ఏకంగా ఆ మోడీతోటే జతకట్టి ఈరోజు ఊరేగుతారు, మమ్మల్ని గెలిపించండి మిమ్మల్ని ఉద్ధరిస్తాం అంటే. ఇక ఈ కూటమిని, ఈ చంద్రబాబు నాయుడు jenasena bjp కూటమిని గెలిపించడం అంటే మన మెడకి మనమే ఉరితాడు తగిలించుకోవడం. jagan ని గెలిపించడం అంటే గత 5 ఏళ్ళు ఏమీ చేయడం చేతకానటువంటి దద్దమ్మకి మళ్ళా మనం గెలిపించడం. ఇదా మనం చేయాల్సిన పని. అయితే చాలామంది అడుగుతారు మనకి వేరే గత్యంతరం ఏముంది అని. గత్యంతరం ఉన్నది, నేను చెప్పదలుచుకున్నది అది. అదే ఇండియా కూటమి. Congress party, CPM, CPI, Aam Aadmi party, ఇంకా Trinamool Congress, Nationalist Congress party, ఇలాంటి అనేకమైన పార్టీలు కలిసి ఈరోజు మోడీకి చెమట పట్టిస్తున్నాయి. మోడీని వాడు గద్దె దించడం అనేటువంటిది దాదాపు ఖాయం అన్నట్టుగా తాజా అంచనాలు చెబుతున్నాయి. కాబట్టి ఇండియా కూటమి మనకు ఆశాకిరణంగా ఉంది. ఎందుకు ఆశాకిరణంగా ఉంది అంటే, ఇండియా కూటమిలో ప్రధాన పార్టీ అయినటువంటి భారత జాతీయ కాంగ్రెస్ తన పాత విధానాన్ని విడనాడి నేను ప్రభుత్వ రంగాన్ని పరిరక్షిస్తాను అని చాలా స్పష్టంగా తన మేనిఫెస్టోలో ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ మేనిఫెస్టోలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ నుంచి కాపాడుతాము, ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కల్పిస్తాము, పోలవరం ప్రాజెక్టుని కేంద్రమే పూర్తి చేస్తాము అని మనం చాలా కాలం నుంచి పోట్లాడుతున్నటువంటి అంశాలన్నింటి మీద చాలా స్పష్టమైన సానుకూలమైన ప్రకటనలు చేసింది. ఇటువంటి ప్రకటనలు చేసే దమ్ము కానీ సత్తా కానీ అటు jagan పార్టీకి లేదు, ఇటు చంద్రబాబు నాయుడు కూటమికి లేదు. ఈ రెండు స్టీల్ ప్లాంట్ని మింగేయడానికి గోతికాడ నక్కల్లా కూర్చున్న వాళ్ళకి కొమ్ము కాస్తున్నారు. ఆ అదానికి, ఆ జిందాల్కి వాళ్ళకి కొమ్ము కాస్తున్నారు. చివరికి గంగవరం పోర్టులో ఉండిపోయినటువంటి కోకింగ్ కోల్ని గోడ దాటించి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి అందించే సత్తా కూడా లేని వాళ్ళు స్టీల్ ప్లాంట్ని భవిష్యత్తులో ఏం చేయబోతున్నారో మీరు ఆలోచించండి. అందుకని visakha ఉక్కుని కాపాడుకోవాలంటే, visakha నగరాన్ని దాని మనుగడని కాపాడుకోవాలి అంటే ఈ స్టీల్ ప్లాంట్ని కాపాడే సత్తా ఉంది అని ప్రకటించిన ఇండియా కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలి. అలాగే శాసన సభలో మన స్టీల్ ప్లాంట్ కార్మికుల వాణిని వినిపించాలి అంటే ఇండియా కూటమి అభ్యర్థిగా ఉన్న వారిని గెలిపించాలి. అందుకని నేను మీ అందరినీ విశాఖపట్నం పార్లమెంటు నియోజకవర్గానికి భారత జాతీయ కాంగ్రెస్ అభ్యర్థిగా ఇండియా కూటమి తరపున పోటీ చేస్తున్న శ్రీ సత్యారెడ్డి గారిని, అదేవిధంగా Gajuwaka అసెంబ్లీ నియోజకవర్గానికి cpm పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న జగ్గునాయుడు గారిని ఇండియా కూటమి అభ్యర్థిగా వీరిద్దరిని గెలిపించాలని, ఈ రోజు నుంచి ఇండియా కూటమి అభ్యర్థుల గెలుపుకి రేయింగ్ బోర్డు మనం కృషి చేస్తే 3.5 సంవత్సరాలుగా ప్లాంట్ పరిరక్షణ కోసం జరుగుతున్న పోరాటానికి సరైనటువంటి ఫలితాన్ని మనం సాధించిన వాళ్ళం అవుతాం. ఈ క్షణం ఈ కృషిలో మీరందరూ భాగస్వాములు కావాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
Don't forget to like, subscribe and share the videos.